అందరికీ నమస్కారములు. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శ్రీ ఆంజనేయ స్వామి వారి పాట పాడుతున్నాను. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, రక్కసుల పాలికి రణరంగసూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు, దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. బలిమీరిన ఎట్టి లావులా భీముడు, బలుకపికుల సార్వభౌముడు, నెలకొన్న లంక నిద్దూమదాముడు, తలపున శ్రీరామ నాత్మారాముడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. దేవకార్యముల దిక్కువరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీ హనుమ. అందరికీ ధన్యవాదములు.